రెండు రకాలు ఉన్నాయి పూలు. దీంట్లోనే కవర్లోనే ఉంటాయి. చాలు. నానైతే పాలు కూడా ఎత్తుకొని. పాయసం అయితే రెడీ చేసాను.
కర్పూరం, సామర్ కడ్డీలు ఇలాంటివి అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఫొటోస్ కూడా నీట్గా అయితే రెడీ చేస్తాను.
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? శ్రావణ శనివారాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈరోజైతే మొదటి వారం. అందరికీ శ్రావణ శనివారం శుభాకాంక్షలు అండి. ఎంతమంది పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే 2 వారాలకు ముందైతే 7 శనివారాల వ్రతం అయితే చేద్దాం అనుకున్నా. మళ్ళీ ఏదో ప్రాబ్లమ్స్ వల్ల అదే ముట్టయిపోయింది మాకు ఇంట్లో, ఇంకా వేరే వాళ్ళు చనిపోయినారు అనేసి చేయలేదు కదా. మళ్ళీ 2 వారాలు అయితే నేను అలానే పెండింగ్ అయిపోయాను. మళ్ళీ మా హస్బెండ్ అయితే శనివారాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అయితే మళ్ళీ అప్పుడైతే స్టార్ట్ చేద్దులే అని చెప్తే మళ్ళీ ఇప్పుడైతే ప్రతి ఒక్కటి అన్నీ తెచ్చిచ్చారు. అందుకే స్టార్ట్ చేస్తున్నా. పూజ చేసుకునేది ఒక ఎత్తు అయితే ప్రతి ఒక్కటి తెచ్చుకొని నీట్గా రెడీ చేసుకునేది ఒక ఎత్తు అండి. ప్రతి ఒక్కటి నీట్గా ఇంట్లో క్లీన్ చేసేసి మళ్ళీ కావాల్సినవన్నీ తెచ్చుకొని మంచిగా నీట్గా రెడీ చేసుకుంటే అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది పూజ చేసేకైతే. ఇక్కడైతే ఇంకా కాయలు అన్నీ మళ్ళీ కవర్లో ఉంటే మాత్రం ఆవిరికి ఇది అయిపోతాయని చెప్పేసి అవన్నీ బయట తీసి పెట్టేసి పూలన్నీ కట్టేస్తున్నా. ఆ మధ్యలోనే స్వీటీ మమ్మీ నా గోరింటాకు మమ్మీ, నా గోరింటాకు మమ్మీ అని వచ్చేసింది. మళ్ళీ అయితే గోరింటాకు కూడా పాపకి అయితే వేసేసాను. ఆడిబిడ్డ కావాలనేసి ఇష్టంగా కనుక్కున్నాం కదా, అందుకే తప్పదు. ఎన్ని పనులు ఉన్నా కూడా వాళ్ళ గురించి అయితే పట్టించుకోవాలి తప్పకుండా. ఇదైతే ఎన్ని పనులు ఉన్నా కూడా మధ్యలో అయితే వాళ్ళు వచ్చేస్తారు. అదే పెద్ద గోడు నాకైతే నిజంగా. నేను చెప్తాను చూడు, ఏదో పని చేసినప్పుడైతే ఇంట్రెస్ట్గా పని చేస్తే కానీ బిర్యానీ అయిపోతుంది. నాకైతే ఈ పూలు కట్టేకైతే 2 అవర్స్ పట్టింది. ఆ మధ్యలో ఆ పనికి ఈ పనికి పిల్లోళ్ళు అంతా అయినా కూడా వాళ్ళు ఏమంటే ఫాస్ట్గా అయితే గోరింటాకు వేసుకునేసి మా అన్నం అంతా తినేసి మంచిగా నిద్రపోయి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నైట్ అయితే ఎక్కువ వర్క్ చేసుకోవచ్చు కదా, మార్నింగ్ ఇవన్నీ చేసుకోవాలంటే చాలా చాలా టైం పడుతుంది అని చెప్పేసి మళ్ళీ నేనైతే ఇక్కడ కడపమాలు కూడా నీట్గా నైట్ క్లీన్ చేసేసి మళ్ళీ ఇంటి ముందర కూడా నీట్గా ముగ్గు వేసేసుకుంటున్నా. ఈ సైడు కడిగేసి ముగ్గు వేసుకోవాలి, కడపమాలంతా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఈ సైడ్ కూడా రెండు సైడ్లు కూడా నీట్గా కడిగేసి ముగ్గులంతా వేసేస్తున్నా. మా హస్బెండ్ కూడా చాలా ఓపికగా ఉన్నారు నాతోటైతే, కెమెరా పట్టుకొని తీసుకొని వీడియో చేసుకొని నేను నిద్రపోయేంత వరకు వాళ్ళు కూడా నిద్రపోకుండా వెయిట్ చేస్తూ నా చేతిలోనే అయితే ఉన్నారు. అక్కడైతే వెయిట్ చేస్తున్నారు వాళ్ళు కూడా, ఇంకా అయిపోలేదా పని, ఇంకా ఉందా ఇంకా ఉందా అనేసి చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇవన్నీ నైటే క్లీన్ చేసుకొని నీట్గా వర్క్ చేసుకుంటే మాత్రం పొద్దున్న బిరిబిరిన అయితే ఫాస్ట్గా పని చేసుకునేచ్చు అని చెప్పేసి అన్నీ నైటే క్లీన్ చేసేసాను. పిల్లలు కూడా మంచిగా నిద్రపోయారు. నేనైతే ఇంకా గోరింటాకు కూడా వేసుకోలేదు. ఏడు శనివారాల వ్రతం అంటే మెయిన్ ఫస్ట్ వచ్చేసి దీపము. దీపం మంచిగా ఉంటే మళ్ళీ ప్రతి ఒక్కటి మంచిగా కుదురుతాయి. దానికోసం అయితే నేను నైటే బియ్యం అయితే కడిగేసి మంచిగా నానబెట్టుకునేసాను. మళ్ళీ గ్యాస్ అంతా నీట్గా క్లీన్ చేసేసి బొట్లు పెట్టుకునేసి నీట్గా రెడీ చేసుకున్నా. ఎందుకంటే మార్నింగ్ కిచెన్లోకి వస్తే హ్యాపీగా వంట చేసుకోవచ్చు. ఇప్పుడే నీట్గా క్లీన్ చేసుకుంటే మార్నింగ్ ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ ఒక చేయికి అయితే నేను గోరింటాకు పెట్టేసుకున్నా. మా హస్బెండ్ వచ్చి ఇంకొక చేయికి అయితే నీట్గా వేస్తారు. ఎంతమందికి ఎలా వేస్తారో చెప్పండి, కామెంట్ చేయండి. నేనైతే చాలా చాలా అదృష్టవంతురాలు నిజంగా నేనైతే చెప్తాను. నాకైతే ఇంకొక చేయి కూడా వాళ్ళైతే హ్యాపీగా మమ్మీ వేస్తారు కదా, అలా అయితే రెండు చేతులకి నా ఓ చేయికి అయితే వేసుకుంటాము, రెండో చేయికి ఎలా వేసుకున్నాకైతే చెప్పండి.
ఇదైతే నైట్ వీడియో. మార్నింగ్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఇప్పటికైతే గుడ్ నైట్, బాయ్ బాయ్. నిద్ర వస్తుంది, అందుకే ఏం మాట్లాడుతున్నాను కూడా నాకే తెలియదు. నా ఫేస్ చూస్తే మీకే తెలుస్తుంది. మార్నింగ్ వీడియో అయితే కలుద్దాం. Good night.
నేనైతే 4 గంటలకు లేచి నీట్గా స్నానం చేసుకొని పూజ చేసుకుందామని చాలా చాలా అనుకున్నా, కానీ మా ఊర్లో అయితే కరెంట్ లేదు ఫ్రెండ్స్. 4 గంటలకు లేచి 5 గంటలకు లేచి కరెంటే లేదు. మళ్ళీ 5 గంటలకు లేచేసి స్నానం చేసుకునేసి మంచిగా చలి, చాలా చలి చలిగా ఉంది. ఇంట్లో అంతా క్లీన్ చేసేసుకుంటారు కదా ఆల్రెడీ. మళ్ళీ నీళ్ళు కాగిందే లేట్ అయిపోయా. నా గోరింట ఎలా ఉంది చెప్పండి, చాలా బాగుంది కదా. ఇంకా రెడీ అయిపోద్దాం.
నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా వంట కూడా అయితే స్టార్ట్ చేసేద్దాం. నాని పాలు కూడా ఎత్తుకొని వచ్చినాడు. నానైతే పాలు కూడా ఎత్తుకొని వచ్చినాడు. ఓ అంటే ఎంత దూరం ఉంటుంది ఇటు నుంచి చింతవారి వల్ల? డైరీ తగ్గిపోయి Half kilometre నడుచుకొని మార్నింగే డైరీ తగ్గిపోయి పాలైతే తీసుకొని వచ్చాను నాని.
Half kilometre.
రోజు ఎప్పుడు ఇట్లే పోతాడు, కానీ నేనే వద్దన్నాను, నాకు అంత దూరం ఎలా పొద్దు పొద్దున్న అనేసి. పొద్దున్నే వాకింగ్ పోయి వచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి అలా అయితే నేను సర్లే అన్నా. పాయసం అయితే రెడీ చేసాను.
చాలా ఫాస్ట్గా అయిపోతాయి అని నేనేసి చాలా చాలా నేనైతే అనుకున్నా, కానీ చాలా టైం పట్టింది. అయితే ఫస్ట్గా అయితే నేను పాయసం రెడీ చేశాను. మళ్ళీ అయితే ఏదైనా కానీ రెడీ చేద్దామని చెప్పేసి పాయసం అయితే రెడీ చేశాను. అంతా లేకనే స్వీటీ వచ్చేసింది, మమ్మీ నాకు ఈ స్కూల్కి రెడీ చేయి మమ్మీ అని చెప్పేసి. ఇంకా తప్పదు కదా మనకి, మధ్యలో మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. అయితే నా చిన్న మహాలక్ష్మి బాగుంటే మళ్ళీ నేనైతే హ్యాపీగా ఉన్నట్టే, అన్నీ చేసుకున్నట్టే అని చెప్పేసి మంచిగా పాపనైతే ఫస్ట్ రెడీ చేసేసాను. స్కూల్కి అయితే వ్యాన్ కూడా వచ్చేసిందని చెప్పేసి మళ్ళీ పులిహోర చేసేసి పాపకి నానికి నీట్గా మంచిగా తినిపించేసి పాయసం కూడా తినేసారు. సోమవారికి అయితే నేను పక్కన తీసి పెట్టుకున్నా. స్వీటీకి అయితే లాకెట్ అది ఒకటి వేసేసి, శారీ మాదిరి ఉండేది గౌన్ ఒకటి వేస్తానంటే నాకు ఇదే కావాలి ఇదే కావాలని అయితే మళ్ళీ వేసుకుంది. ఎలా ఉంది స్వీటీ చెప్పండి. అయితే మామూలుగా పని చేసేదానికైతే అంటే మనకి అలవాటు అయిపోతుంది. నైటీ డ్రెస్ వేసుకొని ఇట్లా శారీ కట్టుకొని పని చేయాలంటే కొంచెం చాలా రిస్క్ కదా. అందుకే పైకి అయితే ఎగచిక్కేసాను నేనైతే, పైట కొంగు అంతా నీట్గా ఎగచిక్కునేసి నేనైతే కావాల్సినవన్నీ రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా నీట్గా బట్టతోనే నూకేసి కావాల్సినవన్నీ నీట్గా అయితే సోమవారికి అయితే అక్కడ పెట్టేసుకున్నా. ఏమేమి రెడీ చేసుకున్నాను కూడా ఇప్పుడైతే చూపిస్తాను. మీరైతే దద్దోజనం అంటారు కదా, మేమైతే పెరుగన్నం అంటాం అన్నమాట. పెరుగన్నము, మళ్ళీ పులిహోర, పాయసము, అదైతే కొంచెం వాటర్ తక్కువైంది అందుకే అలా ఉంది. మళ్ళీ గారెలు, పచ్చిపాలు అంటే దీపం చేసుకునేదానికి అలా బియ్యం పిండి, బెల్లము, నెయ్యి వేసి మళ్ళీ కొద్దిగా పాలు కొన్ని వేసి నీట్గా ముద్ద మాదిరి చేసుకునేస్తే దీపంకైతే నీట్గా అదునుగా పిండి అయితే సరిపోతుంది. ఆ పిండి అయితే మళ్ళీ ఎక్స్ట్రా తక్కువ ఏమన్నా వస్తే మాత్రం ఆ పిండి కలుపుకునేకి. ఇక్కడైతే వడపప్పు పానకం అయితే స్వామివారికి ఇష్టం కదా, మనం ఎన్ని పెట్టుకున్నా కూడా కంపల్సరీ ఉండాలని చెప్పేసి మళ్ళీ పానకము వడపప్పు కూడా నేనైతే రెడీ చేసుకున్నా. మళ్ళీ ఆకులు, వక్కలు, టెంకాయ, అంటికాయలు, షేపకాయలు, దానిమ్మకాయలు ఇవన్నీ అంటే స్వామివారికి మనము ఇష్టంగా ప్రతి ఒక్కటి పెట్టుకుంటే మనము పూజ చేసిన వ్రతం చేసిన దానికి మనకు కూడా ఒక తృప్తి అయితే ఉంటుంది కదా. కంపల్సరీ ఇవన్నీ పెట్టుకుంటే బాగుంటుంది. అంటే కూడా ఒకటి తీసుకొచ్చారనమాట, కోసుకొని వచ్చారు. ఇక్కడే బయట ఉంటుంది, చేనులో ఉంటుంది కదా, స్కూల్ దగ్గర ఉంటే అక్కడైతే నీట్గా పీక్కొని వచ్చేసారు. మా హస్బెండ్ కట్ చేసుకొచ్చారు. నేనైతే ఫోటోలు కూడా మంచిగా అయితే పూజించుకున్నా. ఇప్పుడైతే నీట్గా ముద్ద మాదిరి చేసుకునేసి పిండి అంతా నీట్గా దీపాలకైతే కలుపుకునేద్దామని చెప్పేసి పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీట్గా అయితే నేను కలుపుకొని ముద్ద మాదిరి చేసుకునేసా. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. చేయాల్సిన వాళ్ళైతే నీట్గా చేయండి. కావాలంటే ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే అయితే మళ్ళీ నేనైతే దాని మీద వీడియో చేసి, ఎందుకంటే 7 శనివారాలు నేనైతే చేస్తాను కదా, ఏదైనా డౌట్ ఉంటే మాత్రం చెప్పండి. దాని గురించి అయితే ప్రత్యేకంగా మళ్ళీ నెక్స్ట్ శనివారం అయితే నేను చేస్తాను కదా, దాని గురించి మీకైతే తెలుసుకునే దాని గురించి అయితే నేనైతే చెప్తాను. మళ్ళీ ఇక్కడైతే ఉండలు మాదిరి ప్రతి ఒక్కటి ఉండలు మాదిరి పెట్టుకునేస్తే మనకి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ప్రతి ఒక్కటి అయితే 7 ఉండలు మాదిరి పెట్టుకునేసి మళ్ళీ దీపాలకైతే నేనైతే నీట్గా ఒత్తుకున్నా. ఉండలు మాదిరి పెట్టుకునేస్తే ఇప్పుడైతే ఒక్కొక్కటే దీపం మాదిరి ఒత్తుకునేసి దానికైతే నామాలు, గంధం బొట్లు, మళ్ళీ కుంకుమ బొట్లు నీట్గా నామాలు పెట్టుకునేసి ఒక్కొక్కటే ఒక్కొక్కటే చేసుకుంటూ అక్కడైతే పెట్టుకునేయచ్చు. అక్కడైతే దీపాలు మాదిరి ఒత్తుకొని మళ్ళీ చేతులతో అదంతా నీట్గా నామాలు పెట్టి మళ్ళీ అక్కడ పెడితే అంటే మనకి చూసేదానికి నీట్గా ఉండదు కదా. మళ్ళీ మళ్ళీ పదే పదే ఏదైనా కానీ తయారైంది ముట్టుకుంటా అంటే అది తేమ పైన ఎలా ఉంటుంది చెప్పండి. అందుకోసం నేనైతే ఒకేసారి దీపం అయితే డైరెక్ట్గా స్వామివారి దగ్గర పెట్టుకుందామని చెప్పేసి ఉండలు మాదిరి చుట్టుకొని ఒకేసారి నామాలంతా పెట్టుకునేసి ఒక్కొక్కటే ఒక్కొక్కటే అయితే స్వామివారి దగ్గర అక్కడైతే పెట్టుకున్న 7 దీపాలు నీట్గా అయితే నాకు చక్కగా మంచిగా కుదిరాయి. ఈరోజు కూడా చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా చాలా బాగున్నాయి. అయితే దీపాలన్నీ ఒక్కొక్కటే నీట్గా రెడీ చేసుకొని అక్కడ పెట్టుకొని మళ్ళీ పూలన్నీ మధ్య మధ్యలో నాకైతే చేమంతి పూలు, రోజా పూలు అయితే దొరకలేదు. అయినా కూడా ఇవే దొరికాయి కదా, ఏది ఉంటే దాంతోనే చేసుకోవాలి మనమైతే. దొరకలేదు అనేసి కొంచెం బాధ అయింది. అయినా కూడా ఇంకేం చేద్దాం, ఉన్నంతలో అయితే మనమైతే జరుపుకుందామని చెప్పేసి నేనైతే ఇక్కడ అవే పెట్టేస్తున్నా. చెండు మల్లి, అవే సన్న మల్లి పెట్టుకున్నాను నేనైతే ఈరోజైతే పూజలో. ఒత్తులు ఉన్నాయి కదా, ఆ ఒత్తులు అయితే నేతిలో నీట్గా నానిపేసి అక్కడ డైరెక్ట్గా అయితే పువ్వొత్తులు అయితే ప్రతి ఒక్క దాంట్లోకి అయితే నీట్గా పెట్టేసుకున్నా. అలా పెట్టుకుంటే మాత్రం ఈజీగా ఉంటుంది. నెయ్యి వేసి మళ్ళీ ఒత్తి వేసి మళ్ళీ అదంతా నీట్గా కదిలించే కన్నా ఒకేసారి డైరెక్ట్గా ఒత్తి అంతా నీట్గా నెయ్యిలో నానిపేసి పెట్టుకుంటే బాగా ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ నీట్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ కదిలిస్తే అదేమైనా చూసేదానికి బాగుండదు కదా. అందుకోసం అయితే ఒకేసారి నేనైతే డైరెక్ట్గా అలా పెట్టేసుకున్నా. ఎందుకంటే మనకి చేసేదానికి ఈజీగా ఉంటుంది కదా. మళ్ళీ ఇక్కడైతే స్వామివారికి అయితే ఇష్టమైన అంటే నేను చేసుకున్నా కాబట్టి ఇంకా చెయ్యాలి, నేనైతే ఇంతే చేసుకున్నా. ముందుగా పాయసం, మళ్ళీ పులిహోర, దద్దోజనం, గారెలు, వడపప్పు, పానకం, రెండు అంటిపండ్లు అయితే నేనైతే ఇక్కడ నైవేద్యంగా పెట్టుకున్నా. మళ్ళీ ఆకు, ఒక్క, కాయలు, అదే ఫ్రూట్స్ అన్నీ చెప్పాను కదా ఇవన్నీ. ఇక్కడ మా కల్లా వాళ్ళు, మా సైడ్ వాళ్ళు చూస్తే మాత్రం ఈ వీడియో దద్దోజనమా, గారెలా, వడపప్ప, పానకమా, ఆ పానకం అంటే మేము పానకమే అంటాంలేండి అనేసి నిజంగా చాలా నవ్వుకుంటారు. నవ్వుకునే వాళ్ళతో అయితే నాకు పని లేదండి. మా హస్బెండ్ ఇదైతే ఛాలెంజ్గా తెచ్చారో ఏమనుకొని తెచ్చారో, టెంకాయ అయితే చాలా పెద్దగా ఉంది. ఎట్లా అనేసి నాకు కూడా అంటే కొట్టేదానికి కొంచెం ఇదిగానే ఉంటుంది కదా. ఆ టెంకాయ మీరే చూస్తే మీకే అర్థమైపోతుంది. ఆ బలమంతా చూపించుకొని అని చెప్పేసి అన్న వాళ్ళు తెచ్చారో ఏమో నాకైతే తెలీదు. నీట్గా దీపాలన్నీ కూడా మంచిగా కుదిరాయి నాకైతే. ఇప్పుడైతే కలకల కలకల అనిపిస్తుంది దేవుని రూమ్లో అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, చాలా మనస్తృప్తిగా ఉంది నాకైతే. నిజంగా చాలా చాలా హ్యాపీ అయిపోయాను నేనైతే దీపాలన్నీ అంటించేసరికి.
ఇక్కడ చూపించేది చేసేది అయితే చాలా ఈజీ. నిజంగా వీడియో చూస్తున్న వాళ్ళకైతే నేను చెప్తున్నా, చాలా చాలా ఓపిక ఉండాలండి. పూజ చేయడం అన్నా కూడా పూజే కదా, పూజ చేయొచ్చులే అని అనుకోకూడదండి. నిజంగా పూజ చేసే కూడా చాలా చాలా ఓపిక ఉండాలి. నాకైతే ఎంత టైం పట్టిందో తెలుసా, నిద్ర కూడా నేనైతే సరిగ్గా నిద్రపోలేదు. నైట్ కూడా నేను పనుకునేది 12 గంటలు అయిపోయిందండి. మళ్ళీ మార్నింగ్ అయితే నేను 5కే లేసా, 4కి లేయాల్సింది. మళ్ళీ మార్నింగ్ ఎంత టైం అయింది తెలుసా, పూజ అంతా అయిపోయేసరికి మళ్ళీ 12 అయిపోయిందండి. నేను మళ్ళీ తినేసరికి ఒక పొద్దంతా నీట్గా ఉండి నీట్గా అదే వ్రతం అంతా నీట్గా చెల్లించేసరికి నాకైతే 12 అయింది. మళ్ళీ నేను 4కే లేచి 9 గంటలలోగా నేనైతే పూర్తిగా అయితే పూజ చేసేద్దాం అనుకున్నా. నాకైతే ఇక్కడైతే ఒకేటికి కాయ నీట్గా పగిలిపోయింది. నా మగానికి కూడా నీళ్ళన్నీ ఎగిరేసాయి. అంటే నాకు హ్యాపీనే అనిపించింది. మగానికి ఎగిరినందుకైతే నేను బాధపడలేదు, కానీ నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడైతే నీళ్ళు కూడా ఎల్లూరుగా కొడితే ఎట్లొస్తాయి అట్లయితే నీళ్ళు కూడా మంచిగానే ఉన్నాయి. మళ్ళీ అయితే నేను ధూపం వేసుకునేసి హారతి చేశాను. ఇంకొక విషయం అండి, 7 శనివారాల వ్రతం మనం చేస్తాం కదా, ఆ చేసిన వ్రతం మనకి ఫలించాలా అంటే మనమైతే కంపల్సరీ చేయాల్సిన ఒక పని ఉంది, గోవింద నామాలండి. మనము ఎంత పూజ చేసినా ఎంత మాత్రం చేసుకున్నా మంచిగా, అంటే మనకు ఉన్నంతలో ఎంత మాత్రం చేసుకున్నా కూడా గోవింద నామాలు మళ్ళీ లక్ష్మీ అష్టోత్తరం అయితే తప్పకుండా కంపల్సరీ. మనకి రాకపోయినా ఫోన్లో అయినా కూడా ఉంటాయి కదా, అవైనా కూడా పెట్టుకొని వినేయండి. నిజంగా మనస్ఫూర్తిగా చేస్తే ఏదైనా లభిస్తుందండి. మీరు ఇష్టంగా చేయండి, నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనము దేవునికి ఎంత చేస్తే అంత హ్యాపీగా ఫీల్ అవుతారు దేవుడైతే, మనం కూడా అంత హ్యాపీగా ఉంటాం. నిజంగా ఎంత చేసినా పూజే, కానీ ఏదైనా కానీ ఇష్టంగా చేయాలండి. ఎంత మాత్రం చేసినా కూడా నేనైతే ఇది నమ్ముతాను. నేనైతే చాలా హ్యాపీ అయిపోయాను నేనైతే ఆ దీపాలన్నీ అంటించేసరికి. మీకు కూడా ఏదైనా కోరుకుంటే తీరాలంటే ఇలా చేయండి, తప్పకుండా తీరుతాయి.